అందరికీ నమస్కారం. నేను మీ సాయి కుమార్ శర్మ. నా అన్వేష్ అనేటటువంటి ఒక వ్యక్తి ఇటువంటి మహానుభావుల్ని పట్టుకొని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ సీతాదేవిని ద్రౌపదీదేవిని రేప్ చేశారా? అందరికీ నమస్కారం. నేను మీ సాయి కుమార్ శర్మ. ఇంతవరకు కూడా హైందవ ధర్మంలో జరుగుతున్నటువంటి అనేక రకాల విషయాలపై చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు. అయితే ఈ మధ్యనే మనం చూస్తున్నట్లయితే గరికపాటి వారి మీద, అదేవిధంగా చాగంటి వారి మీద నా అన్వేష్ అనేటటువంటి ఒక వ్యక్తి ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇంతకు ముందు కూడా దాన్ని చాలామంది ఖండించారు, నేను కూడా దాన్ని ఖండిస్తున్నాను. ఒక మహాసహస్రావధాని అని అంటే ఏవో నాలుగు దేశాలు తిరిగి మాట్లాడడం కాదు. అనేక రకాలైనటువంటి గ్రంథాలు, అనేక రకాలైనటువంటి పుస్తకాలు, ఎన్నెన్నో పద్యాలు చదివితే తప్ప ఆ స్థాయికి రావటం అనేది సామాన్యమైన విషయం కాదు. చాగంటి గారంటే ఆయన ప్రవచన చక్రవర్తి అని మనందరికీ తెలుసు. ఆయన చెప్పేటటువంటి ప్రతి ప్రవచనంలో కూడా అత్యద్భుతమైనటువంటి శ్లోకాలు, పద్యాలు ఆశువుగా అప్పటికప్పుడు, ఆశువుగా అంటే ఆయన రచించి ఆశువుగా చెప్పటం అంటే ఆయన ధారణలో పెట్టుకున్నటువంటి అనేక రకాల శ్లోకాల్ని అప్పటికప్పుడు ఆయన చెప్పడం కూడా ఒక గొప్ప ఘనత. కనుక అటువంటి మహానుభావుల్ని పట్టుకొని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ హైందవ ధర్మాన్ని ఇంతకు ముందు కూడా సీతాదేవిని ద్రౌపదీదేవిని రేప్ చేశారా? ఎవరు రేప్ చేశారు? సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. అపహరించినప్పుడు కూడా 10 మాసాలు ఆమెను ముట్టుకోకుండా అశోకవనంలో పెట్టాడు. అదేవిధంగా ద్రౌపదిని నిండు సభలో వస్త్రాపహరణం చేయగా శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ఆ వస్త్రాపహరణం కూడా ఆయన దుశ్శాసనుడు చేయలేకపోయాడు. కనుక సీతాదేవిని ద్రౌపదీదేవిని ఎవ్వరూ ఏమీ చేయలేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇండియాలో, భారతదేశంలో జరుగుతున్నటువంటి అత్యాచార ఘటనలపైన మాట్లాడాలి అంటే మాట్లాడొచ్చేమో, కానీ దీనికి కారణం పురాణాల నుంచే ఉంది అని చెప్పేసి చెప్పడం అనేది చాలా తప్పు. కనుక ఇటువంటి అనేక రకాలైనటువంటి విషయాలు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇదే కాకుండా ఆయన ఒక్కరే కాకుండా మనం అందరం కూడా చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే ఇటువంటి వారిని మనం సపోర్ట్ చేస్తున్నాం, ఇటువంటి వారి ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయటం, ఇటువంటి వాళ్ళ తాలూకా అకౌంట్స్ని ఫాలో చేయటం చేస్తున్నాం. ఇప్పటికి తగ్గారు, ఇంకా హైందవ జనశక్తి మేలుకోవాలి. ఎందుకు అనంటే నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం, ప్రభంజనం ప్రభంజనం కలిస్తేనే ఈ ప్రపంచం. మన హైందవ జనశక్తి అందరూ కలిస్తేనే ఇటువంటి వారిని మనం నిర్మూలించగలుగుతాం, మన హైందవ సనాతన హైందవ ధర్మాన్ని కాపాడుకోగలుగుతాం. కనుక ఒకరు మన మీద యుద్ధం ప్రకటించడం కాదు, మనమే తిరిగి యుద్ధం ప్రకటిస్తే ఎలా ఉంటుందో మనం చూద్దాం. కనుక ఖచ్చితంగా మన హైందవ సనాతన హైందవ ధర్మంలో ఉండేటటువంటి వ్యక్తులని, ప్రముఖులని గౌరవించే విధంగా మనం ఏదైనా సరే మాట్లాడితే బాగుంటుంది. కానీ వారిని కించపరుస్తూ ఉండే విధంగా మనం ఎప్పుడూ కూడా మాట్లాడడం చేయకూడదు.
ఎవరు చెప్పారు?
అంతేకాకుండా మన సనాతన హైందవ ధర్మంలో ఈ విషయాలనే కాకుండా ఇంతకు ముందు కూడా చాలామందిని టార్గెట్ చేస్తున్నటువంటి కొన్ని కొన్ని వీడియోలు చాలా అసభ్యకరంగా ఉన్నాయి. కొంతమంది నాకు రాముడి కల్లోకి వచ్చాడు అన్నాడు ఒకసారి, ఆయన హనుమంతుడి కల్లోకి వచ్చాడు అన్నారు. కొద్దిగా ఆ వచ్చే దేవుళ్ళని మా కల్లో కూడా పంపిస్తే మేము కూడా స్వామిని ఒకటే నేనైతే వేడుకుంటాను ఏంటంటే, స్వామి ఇటువంటి వాళ్ళని నీ యొక్క గదతో పూర్తిగా లేకుండా నిర్మూలించవయ్యా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సమాజంలో సనాతన హైందవ ధర్మం మీద ఎన్నో రకాల దాడులు జరుగుతున్నాయి. అందరికీ కూడా ధర్మం అంటే మన సనాతన ధర్మం అంటే అలుసైపోయిందండి. ఎందుకు అలుసైపోయిందంటే మనం ఏం చెయ్యం కదా, వాళ్ళు ఏం అనర్లే, వాళ్ళు ఏమన్నా పర్వాలేదులే. కానీ ఒక్క విశేషం, గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఒక మాట అంటారు, నేనంతా పిడిగడ మట్టే కావచ్చు కానీ నా కలమెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది అని. మాకు పొగర్లు గర్వాలు నిజంగా లేవు, కానీ ఒకవేళ కనుక మమ్మల్ని అలా తయారు చేయగలిగితే మళ్ళీ ఈ హైందవ ధర్మంలో చాలామంది శివాజీలు పుడతారు. ఇప్పుడున్నటువంటి వాళ్ళలో శివాజీలు ఉన్నారు, ఝాన్సీ లక్ష్మీబాయిలు ఉన్నారు, రాణి రుద్రమదేవులు ఉన్నారు. పోరాడుతున్నటువంటి వాళ్ళు ఉంటే శివాజీలు, రాణా ప్రతాపులు చాలామంది ఉన్నాం. మాకు ఏం భయం లేదు. మాకు మా అయోధ్య రామచంద్రమూర్తి ఉన్నాడు, అదేవిధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఇలా చెప్పుకుంటూ పోతే ముక్కోటి దేవతలు మా వెనకాతలు ఉన్నారు. ఒక్కొక్క దేవుడు మీ కల్లోకి వస్తారేమో, మాకు కనిపిస్తూ ఉంటారు. మేము చేసేటటువంటి సహాయంలో, మేము చేసేటటువంటి ధర్మంలో మాకు కనిపిస్తూ ఉంటారు. మేమేనాడు హైందవ ధర్మం ఏం చెప్పిందంటే, నీ ధర్మాన్ని నీవు ప్రేమించు, పరుల ధర్మాన్ని గౌరవించు అని చెప్పింది. అయితే ఇంకొక విషయం చెప్తాం, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అనేటటువంటి మాట భగవంతుడి గీతలో చెప్పారు. కనుక మేము ఏ రోజు కూడా ఒకరి ధర్మాన్ని కించపరుస్తూ మేము మాట్లాడలేదు. మా ధర్మాన్ని, ఈ హైందవ సనాతన హైందవ ధర్మాన్ని ఎవరైనా కించపరుస్తూ మాట్లాడితేనే మేము మాట్లాడాం తిరిగి. అంతేగాని మేము ఎవరి దగ్గర కూడా కించపరిచి ఈ సనాతన హైందవ ధర్మం కోసం మాట్లాడలేదు. కానీ ఇప్పటికీ కూడా సనాతన హైందవ ధర్మం మీద అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. దాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి. ఇటువంటి వాళ్ళ తాలూకా ఛానల్స్ని పూర్తిగా మనం అన్సబ్స్క్రైబ్ చేయాలి, అన్ఫాలో చేయాలి. ఇటువంటి వారి మాటల్ని మనం వినటం మానేయాలి. మన పిల్లలకి భవిష్యత్తులో కూడా ఇటువంటి వారు మాట్లాడేటప్పుడు, వారి మిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ విధంగా మాట్లాడేటప్పుడు సమాధానం చెప్పేలాగా మనం వాళ్ళని కూడా తయారు చేయాలి. ఎందుకంటే ఈ సనాతన హైందవ ధర్మం యందు విశేషమైనటువంటి మూలాలు ఎన్నో ఉన్నాయి. ఇది ఈనాటిది కాదు, కొన్ని వేల వేల సంవత్సరాల నాటి సనాతన హైందవ ధర్మం. దీని పేరే సనాతనం, నిత్య నూతనం. ఈ ధర్మంలో ఉన్నటువంటి వాడు నిరంతరము కూడా వైభవంతోనే ఉంటాడు.
ఈ ధర్మంలో వైభవం ఉంటుంది, ఈ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం చెప్పాలి అని అంటే ఒక వీడియో కాదు కదా, ఎన్ని చేసినా చాలు. ఎందుకంటే అనంతమైనటువంటి, అఖండమైనటువంటి, అమోఘమైనటువంటి, అద్వితీయమైనటువంటి సనాతన ధర్మం మనది. కనుక ఆ ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. ఇదే కాదు, ప్రవచనకర్తల కోసం కానీ, అదేవిధంగా ఎవరి కోసం కానీ, మన హైందవ ధర్మంలో ఉన్న దేవీ దేవతల కోసం ఆయన మాట్లాడేటటువంటి ఆ తీరు కానీ, ఆ సంభావించేటటువంటి సంభాషణ చేసే విధానం కానీ, మాట తీరు ముఖ్యం. నేను చాలామందికి చెప్తూ ఉన్నాను, నా ధర్మాన్ని అంటే ఊరుకునే ప్రసక్తి లేదు. మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవాన్, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. ఇది నేను చెప్పిన మాట కాదు, సంస్కృత నీతి శాస్త్రంలో చెప్పినటువంటి మాట. నాలుక మాట్లాడేటటువంటి మాట వల్ల మిత్రులు వస్తారు, నాలుక మాట్లాడే మాట వల్ల ధనం వస్తుంది, నాలుక మాట్లాడే మాట వల్ల చెరసాల శిక్ష ప్రాప్తిస్తుంది, నాలుక మాట్లాడే మాట తిన్నగా లేకపోతే మరణం కూడా ప్రాప్తిస్తుంది. కనుక మనం మాట్లాడేటటువంటి మాట జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఒక వ్యక్తిని, ఒక మహాసహస్రావధాని గారిని అన్న మాటలేమిటవి? అసలు ఆ మాటలు నా నోటితో చెప్పడానికి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఆయన ముసలోడేనండి, కానీ ఆయన మహానుభావులు. ఆయన్ని ఈ మాట కూడా నేను అన్న, ఎందుకంటే ఆయన పరోక్షంగా గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కనుక వారు మా అందరికీ కూడా అవధాన రంగంలో ఒక విశేషమైనటువంటి కృషి చేసి, ఈ విశేషమైనటువంటి కృషికి ఆయన భారత పురస్కారాన్ని అందుకున్నారయ్యా. ఆ విశేషమైనా సరే నీకు జ్ఞాపకం రాలేదా మాట్లాడేటప్పుడు అటువంటి వ్యక్తి అటువంటి మహానుభావుల కోసం? చాగంటి వారి కోసం అంటావా? ఆయన ప్రవచనాల్లో తప్పులు దొరుకుతున్నాయా? మేమేమైనా తప్పులుంటే, అంటే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎవరైనా ఏమైనా మాట్లాడేటప్పుడు తప్పులుంటే వారి ప్రవచనాల ద్వారా మేము తెలుసుకుంటాం తప్ప, మేమేనాడు కూడా ఒకరి దాంట్లో తప్పులు ఎంచుతున్నామంటే మనం మాట్లాడేటటువంటి మాటల్లో ఎన్ని బూతులు ఉన్నాయో ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు కనిపిస్తాయి. ఒక దగ్గర కాదు, ఒక దగ్గర కాదు, ఒక ప్రదేశం అని కాదు, దేశ దేశాలు తిరిగినటువంటి ఘనత కదా. ఏ దేశంలో కూడా అంటే మీరు మాట్లాడేటటువంటివి బూతులని పాపం అక్కడి వారికి తెలియదు, అందుకు వాళ్ళు మాట్లాడిస్తున్నారు. అదే వాళ్ళ భాషలో మాట్లాడితే అక్కడ బూతులు తిడితే ఎలా ఉంటుందో మీకు అక్కడ జరగవలసినటువంటి తగిన శాస్త్రం అక్కడ జరుగుండేదేమో. కానీ ఇప్పుడు ఉండేటటువంటి సమసమాజంలో ప్రతి ఒక్కడికి ఏమైందనంటే రాముడిని తిట్టడం, శివుణ్ణి తిట్టడం, ఆయన ఏం చేస్తాడులే, ఈయన ఏం చేస్తాడులే, ఆయన ఏమీ చెయ్యకపోయినా, ఈయన ఏమీ చేయకపోయినా, ఎవరేమీ చేయకపోయినా మేమేమైనా చేస్తాం. ఏం చేస్తామనంటే ఇటువంటి సనాతన హైందవ ధర్మాన్ని నిందించేటటువంటి వాళ్ళని ఖండిస్తాం.
ఇది నేను సభాముఖంగా చెప్తున్నది ఏంటంటే, ఇది నేను ఖచ్చితంగా ఖండిస్తాను. ఎందుకంటే ఇది నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా దీని మీద చర్య తీసుకోవలసినటువంటి అవసరం ఉంది. హిందూ బంధువులారా, నేను మీతోనే మాట్లాడుతున్నాను. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరితో నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మనం అందరం కూడా అన్సబ్స్క్రైబ్ అండ్ అన్ఫాలో కొట్టాలి. అభిమానాలు పక్కన పెట్టండి. మన తల్లినంటే మనం పడతామా? మన తండ్రినంటే మనం పడతామా? మన సనాతన హైందవ ధర్మంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తిని తండ్రిగా భావించి సీతామహాతల్లిని తల్లిగా భావించిన గొప్పదైనటువంటి వంశంలో పుట్టినటువంటి వాళ్ళం మనం. భారతీయతలో జన్మించినటువంటి వాళ్ళం. సంస్కృతి సాంప్రదాయాలు కట్టుబొట్టు కోసం మాట్లాడితే బాగుంటుంది, అంతేగాని హైందవ ధర్మం కోసం, హైందవ ధర్మంలో ఉన్న గొప్ప వ్యక్తుల కోసం మాట్లాడడం, అది కూడా కించపరుస్తూ మాట్లాడడం అనేది చాలా తప్పు. ఇది ఎంత తప్పు అంటే అంత తప్పు. ఎందుకంటే ఒక మహాసహస్రావధానం అంటే మాట్లాడుకున్నారా అండి, 21 రోజులు 20 రోజులు అవధానం చేసి 21వ రోజు 1100 పద్యాలు ఆన్ the stage అప్పచెప్పినటువంటి ఘనత మహాసహస్రావధాని గరికపాటి నరసింహారావు గారిది. అంతేకాకుండా ఎన్నో వేల వేల పురాణాలు, శాస్త్రాలు, వేదాలు, వేదాంతాలని తర్కించి వాటిని నేర్చుకొని వాటిని మా అందరికీ కూడా అందజేస్తున్నటువంటి ఘనత చాగంటి వారిది. అటువంటి మహానుభావులను పట్టుకొని నోటికి వచ్చినట్టుగా మాట్లాడతారా? అది మనం సహించాలా? ఇది నేను సహిస్తున్నాను అంటే మీరు సహిస్తున్నారు అని అంటే మీరు సనాతన హైందవ ధర్మాన్ని కించపరుస్తున్నట్టే లెక్క. అభిమానం వేరు, అభిమానం ఉండొచ్చు. అభిమానం ఉంటే ఇంకొక విధంగా చూపించాలి. మన అమ్మని, మన నాన్నని, మన చెల్లిని, మన అక్కని అంటే మనం ఎలా ఇబ్బంది పడతామో వారిని కూడా అంటే మనం ఈ విధంగానే ఇబ్బంది పడాలి. మన సనాతన హైందవ ధర్మం బాగుంటే మనం బాగుంటాము. ఇది వైష్ణవం కావచ్చు, శాక్తం కావచ్చు, సౌరం కావచ్చు, గాణాపత్యం కావచ్చు, కాపాలికం కావచ్చు, మన దగ్గర ఉండే పంచాయతన మతాల్లో, షణ్మతాల్లో ఏదైనా కావచ్చు. మనమందరం ఇప్పుడు సంఘటితం కావాల్సినటువంటి సమయం ముందుంది కనుక అంటే మనం ఎంత దీనిగా మాట్లాడుతున్నాం అని అంటే ఆయన మాట్లాడే మాటల్లో కూడా చాలా ఇబ్బందికరమైన మాటలు చాలా ఉన్నాయి. వాళ్ళకు కోసేస్తాను, వీళ్ళకు కోసేస్తాను అంటే ఆయన ఏమన్నారు? ఆయన ఎప్పుడు చెప్పిన వీడియో అది? ఆయన ఎప్పుడో చెప్పినటువంటి వీడియో. తర్వాత ఆయన వీడియోలు, ఆయన telugu ప్రవచనాలు చూస్తే ప్రవచనాల్లో స్త్రీలను మేము హింసించామమ్మా, మమ్మల్ని క్షమించండి అని కంటతడి పెట్టుకున్న వీడియో కూడా ఉంది. ఆయన సభాముఖంగా కంటతడి పెట్టుకొని, అమ్మా మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టాం, ఎన్నో బాధలు పెట్టాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి కంటతడి పెట్టుకున్న వీడియో ఉంది. అటువంటి వ్యక్తిని ఎప్పుడో ఆ వీడియో అయిపోయింది, ఆ వీడియోని పట్టుకొని ట్రోల్ చేస్తావా? నీకు క్షమాపణ చెప్పమంటే తప్ప? ఒక పెద్ద ఆయన క్షమాపణ చెప్పలో, నీ తల్లికి నీ తండ్రికి అయితే క్షమాపణ చెప్పవా మహాత్మా? అంటే మీ తల్లిదండ్రులకు కూడా క్షమాపణ అంటే తల్లిదండ్రులకి కూడా అంటే పెద్దవాళ్ళని కూడా గౌరవించక్కర్లేదు అనేటటువంటి సంస్కృతిలో అందుకే మన దేశంలో లేవు నువ్వు.
మన భారతదేశంలో తమరు అందుకే లేరండి. భారతదేశం రావటానికి అందుకే భయం. భారతదేశంలో ఉండేటటువంటి తల్లిదండ్రులకి నమస్కారం చేయాలన్నా, భారతదేశంలో ఉండే పెద్దవాళ్ళని గౌరవించాలన్నా సరే భారతదేశంలో ఉండాలి, భారతదేశం మూలం తెలియాలి. భారతదేశంలో పుట్టడం గొప్ప కాదు, భారతదేశంలో పుట్టి భారతదేశ గొప్పతనాన్ని 10 మందికి చెప్పటం గొప్ప. అంతేగాని ఎక్కడో ఏ దేశంలోనో కూర్చొని నా దేశాన్ని, నా మతాన్ని, నా హైందవ ధర్మాన్ని, నా హైందవ ధర్మంలో ఉన్న దేవుళ్ళని తిట్టడానికి అసలు ఏ విధంగా విజ్ఞానం అనేది వచ్చిందో నా అని కూడా నాకు అనాలనిపిస్తోంది. ఎందుకనంటే మన అనటానికి తమరు అన్నటువంటి మాటలు చాలా భయంకరంగా ఉన్నాయి కాబట్టి. తమరు అన్నటువంటి మాటలు, అదేవిధంగా తమరు చేస్తున్నటువంటి ఈ చేష్టలు, ఆ మాటలతో చేస్తున్నటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎందుకు అంత ఇబ్బందికరంగా ఉన్నాయంటే, ఒక్కొక్కడికేమో నేను కోసేస్తాను, నేను అక్కడికి వస్తే అది చేస్తాను, ఇక్కడికి వస్తే ముందు భారతదేశంలో అడుగు పెడితే మేమేం చేస్తాం అనేది మేము చెప్తాం. సనాతన హైందవ ధర్మం అంటే అంత అలుసు. అంటే ఎక్కడో కూర్చొని ఏవో వింతలు చూపిస్తూ ఉంటే వెర్రి వెధవల్లాగా తెలుగు వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఉండేటటువంటి ఆ మాట కూడా అన్నాడు కదా మనకి, ఆ మాట కూడా అన్నాడు. ఏనాడే ఆయన వీడియోల్లో సగానికి సగం మనల్ని తిట్టిందే ఎక్కువ. ఆయన ఇంకో మాట అన్నాడు, దొంగనా కొడకల్లారా అని కూడా తిట్టిన మాటలు ఉన్నాయి మనల్ని. చూడండి, అంటే ఆదరించేటటువంటి మనల్ని ఆయన తిట్టాడు అని అంటే రేపు పొద్దున్న ఎవరు మాట్లాడితే వాళ్ళని తిడతాడు. నన్ను తిట్టినా అభ్యంతరం లేదు, కానీ తిట్టినా నేనేమంత ఫీల్ అవ్వను. ఎందుకంటే నా సనాతన హైందవ ధర్మం కోసం నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను ఎవరేమన్నా సరే నేను ఒకే విధంగా భావిస్తాను. ఏంటంటే తెల్లవారు లేస్తే హెయిర్ కటింగ్ వెళ్తే ఎన్నో పడిపోతూ ఉంటే ఇదో లెక్క పడిపోయింది అనుకుంటాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కనుక మన ధర్మం అంటే ఒక్కొక్కరికి అలుసైపోతుంది. ఎందుకు ఇన్నిసార్లు ఈ మాట చెప్తున్నాను అని అంటే మన సనాతన హైందవ ధర్మంలో మనలో మనకి సంఘటితం లేదు. మనం ఇకనైనా సంఘటితం కావాలి. శైవం వేరు, శాక్తేయం వేరు, వైష్ణవం వేరు, గాణాపత్యం వేరు, సౌరం వేరు, ఇవి కావు, అంతా ఒక్కటే. ఇదే అద్వైత ధర్మం, హైందవ ధర్మం చెప్తోంది. మనం ఇప్పుడైనా ఒకటి కావాలి. ఎందుకంటే చాగంటి వారు గణపతి వైభవం చెప్పారు, సూర్యనారాయణమూర్తి వైభవం చెప్పారు, గరికపాటి వారు అమ్మవారి వైభవాన్ని చెప్పారు. అంటే వారికి ఎవరికీ భేదాలు లేవండి. మనలో మనకి భేదాలు ఉన్నాయి. ఆ భేదాలని ఇప్పుడు మానేసి, ఇప్పుడు వరకు చాలామంది వీడియోలు చేస్తున్నారు, వైష్ణవంలో కూడా, శైవంలో కూడా, శాక్తేయంలో కూడా చేస్తున్నారు. కానీ ఇంకా మనం చైతన్యం కావాలి, మనమందరం ఒకటవ్వాలి, మనలో వర్గ విభేదాలు పోవాలి. పోతూ ఇటువంటి వాడిని నిర్మూలించడానికి మనమందరం కంకణం కట్టుకొని బయలుదేరాలి. కనుక ఈ విధంగా సనాతన ధర్మాన్ని మనం రక్షించుకోగలిగితే ఇకపైనైనా సరే ఇటువంటి వాళ్ళు రాకుండా ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఎంత వేగంగా అంత వేగంగా ఆయన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి, ఆయన అకౌంట్ని అన్ఫాలో చేయండి. మనం అందరం కూడా ఈ సనాతన హైందవ ధర్మం కోసం పాటుపడాలి. అలా చేస్తేనే ఇటువంటి దుష్టశక్తులని నిర్మూలించగలుగుతాం.
అని తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరికీ మరొకసారి చైతన్యవంతం కావాలి మనమందరం కూడా. మనమందరం చైతన్యవంతమైతేనే మన హైందవ ధర్మం చైతన్యవంతంగా నడుస్తుంది, మన సమాజం చైతన్యవంతంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై హింద్. ధన్యవాదాలు.